కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యి డిసెంబర్ తొమ్మిదో తారీఖు సంవత్సరం గడుస్తున్నది. మరి ఎన్నికలలో ఇచ్చిన మాట ఏదైతే ఉన్నదో రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేటు తొలగించి బిల్లు చేసే ప్రతి ఒక్కలకు ఎలాంటి కండిషన్ లేకుండా జీవనభృతి ఇస్తా అని ఇచ్చిన మాట ఈ రోజు వరకు అమలు కాలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు ఆధ్వర్యంలో మరి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసమే ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రంలో వివిధ బీడీ కంపెనీలలో పనిచేసేటువంటి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదార్ తదితరులు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది ఉంటారు. పది లక్షలు ఇంట్లో రెండు ఓట్లు ఓట్లు అంటే ముప్పై లక్షలు, అంటే ముప్పై లక్షల ఓట్లతోటి ఇవాళ గడిచినటువంటి పోయిన టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ వెయ్యి రూపాయల జీవనభృతి ఇస్తా అని అనడం జరిగినది. అంటే వెయ్యి రూపాయల జీవనభృతి అంటే వాళ్ళ బీడీ కార్మికుల మీద ఉండే ప్రేమతోటి కాదు. కాబట్టి మమ్మల్ని ఓటు వేయించుకొని నువ్వు గడ్డ మీద కూర్చున్నావు. మరి ఇవాళ మా ఓట్లతోటి నువ్వు అధికారంలో ఉన్నావు, మరి మాకు ఇచ్చిన మాట ఎందుకు నువ్వు అవమానం చేస్తలేవనే ఉద్దేశంతోనే ఇవాళ తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కామారెడ్డిలో వేలాది మంది బీడీ కార్మికులతోటి ఆందోళన చేసాము. ఇవాళ ఈడ చేస్తున్నాము. రేపు నిజామాబాద్ లో వేల మందితోటి అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తున్నాము. ఇంకా సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ అన్ని జిల్లాలలో చేసిన తర్వాత ప్రభుత్వం దిగిరాకపోతే అవసరమైతే హైదరాబాదు అసెంబ్లీ వరకు పోయైనా మనకి ఇస్తామన్న మాట నాలుగు వేల పదహారు జీవనభృతి ఇవ్వాలని మనం కొట్లాడుతున్నాము. ఎందుకోసం అంటే అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ దగ్గర మాకు రెండు వేల పదహారు రూపాయలు రాని వాళ్ళకు ఇవాళ రావడం లేదు, వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి. మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వాల. ఒకవేళ నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి జీవో మీ దగ్గర డబ్బులు లేకపోతే మేము ఏమడుగుతున్నాం యూనియన్ తరపున అంటే, రెండు వేల పదిలో మనము ముప్పై మూడు రోజులు సమ్మె చేసినాం.
రెండు వేల పదిలో ముప్పై మూడు రోజులు కూలీ పెరగాలని సమ్మె చేస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే, దానం నాగేందర్ అని ఆయన కార్మిక మంత్రిగా ఉండే, ఆయన మనం పోరాటం చేస్తే నలభై ఒక్క జీవో ఇచ్చిండు. ఆ నలభై ఒక్క జీవోలో ఏముండదంటే షేరు బీడికి వెయ్యి రూపాయలు, షేరు బీడికి ఐదు వందల రూపాయల కూలీ ఇవ్వాలని ఉన్నది. అంటే రెండు వేల పది అంటే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అంటే ఇవాళ పదిహేను ఏళ్ల నాడు మన షేరు బీడికి ఐదు వందల కూలి అంటే ఇవాళ మన కూలి ఎంత ఉండాలా? ఎనిమిది వందలు ఉండాలా. ఒక హజారు బీడికి ఎనిమిది వందల రూపాయల కూలి ఇవ్వాలా. మరి ఎవరు ఇవ్వాలా ఈ కూలి? మన రెక్కల కష్టం చేసి దోసుకునేటువంటి బీడీ సేట నుంచి ఇప్పియాల. అంటే ప్రభుత్వం నుంచి కాదు, ఓ అంగన్వాడీ వాళ్ళు, ఓ ఆర్టీసీ వాళ్ళు, లేకుంటే ఒక టీచర్ అడుగుతుందంటే ప్రభుత్వ ఖజానా మీద పడే భారం. కానీ మనకి ఎనిమిది వందల కూలి ఎవరు ఇయ్యాలా? మన రెక్కలు కష్టం చేసి మరి దోసుకునేటువంటి బీడీ సేట్ల ద్వారా ఎనిమిది వందల కూలి ఇప్పిస్తే నీవు ఇచ్చే రెండు వేల పదహారు రూపాయలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు కానీ బోడి మాకు అవసరం లేదు. పది కైకిలు చేస్తే ఎనిమిది వేలు వస్తాయి, ఇరవై కైకిలు చేస్తే పదహారు వేలు వస్తాయి. మరి ఈ రెండు వేలు నాలుగు వేలు బిచ్చ పడుకునే బతుకు మాకు అవసరం లేదు. ఒకవేళ ఈ ఎనిమిది వందల కూలి వేస్తావా, లేకపోతే మాకు నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇస్తావా? ఎనిమిది వందల రూపాయల కూలీ వేస్తావా, మాకు నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇస్తావా? ఎందుకు అడుగుతున్నాం? నువ్వు ఓట్లల్లా అడిగినావు, మాట్లాడినావు కాబట్టి ఇంకేం చెప్పినావు? ఎనిమిది వాగ్దానాలు, ఎనిమిది వాగ్దానాలు, ఉచిత కరెంటు అన్నావు, మరి రైతులకు రుణమాఫీ అన్నావు, నిరుద్యోగుల భృతి ఇస్తా అన్నావు, మరి రకరకాల వాగ్దానాలు చేసి ఇవాళ అధికారంలోకి వచ్చినావు. మరి ఇవాళ ఏడాది అవుతున్నది, మన ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు, ఈ నిర్మల్ జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా నా బీడీ కార్మికులకు పెన్షన్ వస్తలేదని అసెంబ్లీలో మాట్లాడుతున్నా? ఎవ్వరు మాట్లాడతలేరు. ఏ ఎమ్మెల్యే మాట్లాడతలేడు, ఏ మంత్రి మాట్లాడతలేడు, ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడతలేరు. అంటే ఇవాళ బీడీ కార్మికులు అంటే ఇవాళ అందరు హీనంగా చూస్తున్నారు. కాబట్టి మేమేమంటున్నాం, నెల రెండు నెలల్లో ఓట్లు రాబోతున్నాయి. ఏం ఓట్లు వస్తున్నాయి? సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్లు వస్తున్నాయి. ఒకవేళ మాకు ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వకపోతే రేపు వచ్చే ఎన్నికలల్లా కేసీఆర్ కు ఎట్లయితే బొంద పెట్టినామో రేవంత్ రెడ్డి కూడా అదే బొంద పెట్టడానికి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మనందరికీ నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి వస్తుంది. ఎందుకంటే ఓట్లప్పుడు మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఇక మళ్ళీ కలుపులో తల పెట్టేసి మళ్ళీ దండం పెట్టేసి ఇగో నేను ఇది ఇస్తా అది ఇస్తా అని మళ్ళీ మా మాయ మాటలతో మన దగ్గరకు వస్తారు. కాబట్టి ఇక్కడ మనం అడగాల, అయ్యా మరి నువ్వు ఎన్నికలల్లా మాకు ఇస్తాన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో మరి పేదలు బీడీ కార్మికుల జీవనాభివృద్ధితో పాటు డబుల్ బెడ్రూము పేదలు ఎవరైతే ఉన్నారో మరి గుడిసెలు వేసుకొని మరి ప్రభుత్వ స్థలంలో మరి గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్లకు పట్టాలు లేవు. ముఖ్యంగా బీడీ కార్మికులకు జీవనభృతి లేదు. ఎందుకంటే ఇవాళ బీడీ కంపెనీలు ఇరవై ఆరు రోజుల పని నడుస్తలేదు. ఒక దేశంలో మరి లంగలో ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పని నడుస్తున్నది. ఇక్కడ శివాజీ లేపలు ఉన్నారా? ఒకసారి చేతులు లేపండి. ఇంత పెద్ద ఓకే శివాజీ బీడీ కంపెనీ ఇవాళ తొమ్మిది రోజులు నడుస్తున్నది, అవునా కదా? తొమ్మిది రోజులు అంటే ఇవాళ సగం గంపలు, రేపు సగం గంపలు అని నడుస్తున్నదంతా ఐదు రోజులు. మరి నెలల ముప్పై రోజులలో ఐదు రోజులు నడిస్తే ఏమి నీళ్ళు బతకాలా? మన్ను నీళ్ళు బతకాలా? మంచి నీళ్ళు తాగి బతకాలా? ఏమి నీళ్ళు మనం బతకాలా? కాబట్టి నువ్వు ఇస్తాన నాలుగు వేల పదహారు రూపాయల జీవనాభివృద్ధి మాకు ఇస్తే వేడి నీళ్లకు చల్లనీళ్లు తోడైనట్టు మనకు ఒక ఆసరా కావడానికి అవకాశం ఉంటది. ఎందుకంటే ధరలేమో విపరీతంగా పెరుగుతున్నాయి, ఏ ధరైనా మరి అగ్గోలు మండుతున్నాయి. కానీ వాళ్ళ మన కూలీ మాత్రము గానే ఉన్నాయి. పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తే రెండు వందలు కూలీ లేదు. మరి ఆకు తక్కువ, తంబాకు తక్కువ, దారం తక్కువ, కూలీ తక్కువ. అంటే ఇవాళ ఆకు అనేది వెండి ఇచ్చి బంగారం తెమ్మంటున్నారు, వెండి ఇచ్చి బంగారం తీసుకురమ్మంటున్నారు. అంటే ఆకేమో దరిద్రం ఆకే ఇస్తున్నారు, మరి పిడిలేమో మంచి పిడిలు కావాలంటున్నారు. ఎక్కడికి వెళ్ళవుతాయి? ఖరాబాకు ఇచ్చి మంచి ఆకు తెమ్మంటున్నారు. మరి ఈ మంచి ఆకు అంటే ఇవాళ మనం అనేక ఫ్యాక్టరీలకు వెళ్తాం, బట్టలు వేసే ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాం. నూలు పోగు అయిపోతే కార్మికుడు చేస్తాడా, యజమాని చేస్తాడా? మీరు నాట్లేయడానికి పోతారు, నాటు నారున్న మేరకే నాట్లేస్తారు, అవునా కదా? నారైపోతే ఆ ఇంటి యజమాని తెస్తాడా, మీరు నారు తక్కువ వాళ్ళ నారు తీసుకొచ్చి ఇస్తారా? యజమాని తెస్తారు. మరి ఇక్కడ ఆకు తక్కువ పడ్డా, తమ్మకు తక్కువ పడ్డా, దారం తక్కువ పడ్డా మన రెక్కల కష్టంతో చేసే కష్టం నుండి కొనిపెడుతున్నాం. అంటే ఈ ప్రపంచంలో ఏ దేశంలో కూడా కార్మికులు కష్టాల నుండి దోచుకునే కష్టం నుండి మరి తీసుకొచ్చే పెద్దది ఎక్కడా లేదు. ఇన్ని కష్టాలు పడి చేస్తే మన బీడీ కట్టలు బీడీ పరిశ్రమ మీద మరి లేనిపోని ఆంక్షలు పెట్టారు. ఏం పెట్టారు? రెండు వేల ఒకటిలో బీడీ కట్టల మీద పుర్రెబొమ్మ పెట్టిర్రు. ఈ కేసీఆర్ కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు, యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీడీ కట్టల మీద పుర్రెబొమ్మ పెట్టారు. ఓ నలభై ఐదు రోజులు సేట్లు కార్ఖానాలు బంద్ చేస్తే మేము ఎట్లా బతకాలని మనం అందరం రోడ్డు మీదకి వచ్చినాం. అప్పుడు ఆ బీడీ కట్టల మీద పుర్రెబొమ్మ పోయి చిన్నగా ఊపిరితిత్తుల బొమ్మ పెట్టారు. ఊపిరితిత్తుల బొమ్మనే అని వదిలేస్తే మళ్ళోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ పువ్వు గుర్తు మోడీ ప్రభుత్వం బీడీ కట్టల మీద క్యాన్సర్ బొమ్మ పెట్టింది. అయినా ఇంకా బీడీలు తాగుతున్నారనే ఉద్దేశంతో బీడీ కట్టల మీద కోప్టా చట్టం పెట్టింది. కోప్టా చట్టం అంటే నలుగురు ఉన్న దగ్గర బీడీ తాగితే మరి ఆరు నెలల జైలు శిక్ష, ఆరు వేల జుర్మానా. అంటే కళ్ళు మీద, బీరు మీద, బ్రాండ్ మీద, విస్కీ మీద, గుడంబం మీద లేని ఆంక్షలు ఇవాళ బీడీల మీద రావడం మూలంగా ఇవాళ ఇరవై రోజులు నడిచే కంపెనీ పది రోజులకు వచ్చింది, పది రోజులు నడిచే కంపెనీ ఐదు రోజులకు వచ్చింది. రేపు రేపు ఉన్న పని పోయే ప్రమాదం ఉన్నది. అంటే ఇవాళ బీడీ పరిశ్రమలో లక్షలాది మంది, తెలంగాణలో పది లక్షలు, దేశంలో అరవై లక్షలు, అంటే దాదాపు ఒక మూడు కోట్ల మంది బీడీ పరిశ్రమ నమ్ముకొని పనిచేస్తున్నారు. వాళ్ళకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించకుండా బీడీ కట్టల మీద లేనిపోని ఆంక్షలు, జిఎస్టీ కట్టడం మూలంగా ఇవాళ పరిశ్రమ అంతా కూడా సంక్షోభంలో ఉన్నది. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే బీరు బ్రాండ్ మీద లేని ఆంక్షలు ఈ బీడీల మీద తొలగించాలా? మరి జిఎస్టీ ఏదైతే ఉన్నదో వంద రూపాయలు మీరు తయారు చేసిన బీడీ మరి కిరాణ్ షాప్లో పోయి అమ్మితే ఇరవై ఎనిమిది రూపాయలు జిఎస్టీ పోతున్నది. కాబట్టి ఇవాళ దేశీయ బీడీ కంపెనీ వాడు ఏం చేస్తున్నాడు? కుర్కురే ప్యాకెట్లు అమ్ముతున్నాడు. ఎందుకంటే ఈ బీడీల వ్యాపారం చేసే వాళ్ళు ఆ కుర్కురే వ్యాపారం చేసుకోవచ్చని అట్లా చేస్తున్నాడు. అంటే వాళ్ళు మళ్ళీ తిరిగి కార్మికుల మీదే భారం పడుతున్నది. కాబట్టి ఇక్కడ మీరందరూ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, అమ్మైనా అడగంది అన్నం పెట్టది. ఏదైనా మనం కొట్లాడకుండా ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మొదటిసారిగా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మా ఓపికని సహనాన్ని పరీక్షించకుండా నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉన్నదో ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇవ్వాలి. మరి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు కటాఫ్ డేట్ తొలగించి మరి బేషరతుగా ఈ జీవనభృతి ఇవ్వకపోతే గత కాంగ్రెస్, గత టీఆర్ఎస్ కేసీఆర్ కు ఏ గతి పట్టిందో మీ ప్రభుత్వానికి కూడా ఆ గతి పట్టక తప్పదని తెలియజేస్తూ, మరి ఎందుకంటే ఇవాళ మీరు దరఖాస్తులు తెచ్చారు, ఆ దరఖాస్తులు అన్ని కూడా ఇంకా ఒకరిద్దరు మాట్లాడగానే జమ చేసిన తర్వాత మనం.